నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నువ్వు ఒకసారి కాకినాడ వెళ్ళి ఓ రెండు మూడు రోజులు, అంటే నేను ట్రైనింగ్ నుండి వచ్చే వరకు అక్కడ ఉండగలవా?
ఎందుకు?
అక్కడ అంజలి ఎందుకో సుఖంగా లేదు అనిపిస్తుంది. ఏదో గొడవలు జరుగుతున్నాయి అనిపిస్తుంది.
అది కాదు బావా, ఏదో విషయంలో భయపడుతుంది. అమ్మని త్వరగా రమ్మను, అమ్మని త్వరగా రమ్మని తెగ చెప్తుంది.
అవును, కారణం ఏమంటుందబ్బా?
అదే నేను అడుగుతున్నాను బావా, మరేదైనా కారణం ఉండి ఉంటుందా?
నేను కనుక్కుంటాలే. ఇందాకే మా రుక్మిణి అక్కకి ఫోన్ చేశాను. తను వెళ్ళి ఓ రెండు మూడు రోజులు ఉంటుంది.
కబుర్లు తర్వాత చెప్పుకోవచ్చు గాని వచ్చిన వాళ్ళకి మర్యాద ఏమైనా చేసేది ఉందా లేదా?
మాకు మర్యాదలేంటి పిన్ని?
ముందు మీరు స్నానాలు అవి ముగించుకురండి. అంజలి, తీసుకెళ్ళమ్మా.
అలాగేనండి వదినరా.
ఒరే విక్కీ, రారా.
అమ్మయ్యా, నా నోటి మాట నిజమైంది. అమ్మా రుక్మిణి, మా అంజలి ముఖంలో మా అంజలి ముఖంలో ఇన్నాళ్ళకి ఆనందాన్ని చూస్తున్నానమ్మా.
మరి వచ్చింది ఎవరు? మీ అమ్మాయి రుక్మిణి కదా.
మీ మనడు విక్కీ కూడాను.
అవునోయ్, నిజమే. అమ్మా, మీరు మాట్లాడుతూ ఉండండి.
ఆ, ఇప్పుడు చెప్పండి మేడం, ఎలా ఉంది మీ కాపురం?
చాలా ఆనందంగా గడిచింది.
గడిచింది అంటున్నావేంటి? అంటే ఇప్పుడు అలా లేదా? ఏదైనా ఇబ్బంది పడుతున్నావా? ఎవరైనా బాధపడుతున్నారా?
వదినా ప్లీజ్, నువ్వు చిన్న మాట పట్టుకుని ఎక్కడికో వెళ్ళిపోకు. గడిచింది అనే నా మాటలో విపరీతార్థాలు వెతక్కు. ఆయన నైనిటాల్ క్యాంపుకు వెళ్లారు కాబట్టి వచ్చేంతవరకు కొంత ఒంటరితనం తప్పదు. ఆయన ఉన్నంతకాలం బోరు కొట్టకుండా హ్యాపీగా గడిచింది. అందుకే అలా అన్నాను.
అర్థమైంది అంజలి, నీ గురించి పూర్తిగా అర్థమైంది.
ఏమర్థమైంది?
చెప్తాను, కంగారు పడకు. ఆదిత్య తోడు లేకుండా నువ్వు ఒక్క క్షణం ఉండలేవు.
అతను నీ దగ్గర లేని ఈ క్షణాలు యుగాలే బాధపెడుతున్నాయి. అతని రాక్కోసం కళ్లల్లో ఒత్తులు వేసుకుని ఎదురుచూస్తున్నావు. ఇది నాకు అర్థమైన నీ మనసు, కరెక్టేనా?
కరెక్టే వదినా.
మరి బాధపడేదానివి అతనితో నైనిటాల్ వెళ్ళలేకపోయావా?
ఆయన రమ్మనే అడిగారు.
మరి వెళ్లాల్సింది.
లేదొదినా, నేను వెళ్ళడం ఏం బాగుంటుంది? ఓ పక్క మావగారు ఆరోగ్యం ఇప్పుడిప్పుడే కుదుట పడుతోంది, మరో పక్క పాపం మా అత్తగారు ప్రశాంతంగా కాలం గడిపే టైం నామూలంగా వచ్చింది. ఇంకో పక్క వదినగారి కష్టం చూసి కూడా ఆయనతో షికార్లు వెళ్ళడానికి నా మనసు అంగీకరించదు కదా. ఈ కారణాల వల్లే ఆయన ఆఫర్ని వద్దన్నాను.
అంజలి, నీలో ఇంత గొప్పదనం దాగి ఉందా? అత్తమామల్ని ఆడపడుచుని నీవాళ్ళు అనుకునేంత విశాల హృదయం నీకు ఉందనే మాటకి నాకు చాలా ఆనందంగా ఉంది తెలుసా?
ఇది నా బాధ్యత. అత్తగారిలో అమ్మని చూడలేనప్పుడు, అత్తింటి గౌరవాన్ని కాపాడుకోలేనప్పుడు, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆ దేవుడికి నేనిచ్చే విలువేముంటుంది చెప్పు?
అంజలి, నువ్వు నిజంగా మీ అమ్మంత గొప్పదానివి. నిన్నెప్పుడూ ఆ భగవంతుడు చల్లగా కాపాడతాడు.
ఆ రవిగాడి బారి నుండి ఆ భగవంతుడు నన్ను కాపాడితే చాలు. ఇది నా గురించి అమ్మ గురించి ఏదో చెప్పేస్తోంది. వాళ్ళ మాటలు నాకు సరిగ్గా వినపట్టలేదు కానీ ఏవో నేరాలు చెప్తోంది. అవును, అంజలి సంగతి చూడాలి.
ఛీ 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 ఛీ, ఏ మనిషో ఏమిటో.
ఎవరమ్మా?
ఇంకెవరి గురించో అయితే నేనెందుకే ఇంత చిరాకు పడతాను? అదే ఆ మహారాణి గురించి, అంజలి గురించి.
ఏమైందమ్మా?
చీరకి అంచు కుట్టమని చెప్పి రెండు రోజులైందే, ఇప్పటి వరకు ఆ పని చేయలేదు కదా. పైగా ఇంటడి చాకరీ తన మీదే వేసుకున్నట్టు అందరిలోనూ హడావుడి చేసేస్తుంది.
అవునమ్మా, అందరూ దానిమీద తెగజాలిపడి మనమీద కోపాలు పెంచేసుకుంటున్నారు.
అంతేనే, మంచితనానికి రోజుల్లేవు.
అమ్మమ్మ, నాదో డౌట్.
అడగరా, అడుగో.
మంచితనం అంటే ఏంటి?
మంచితనం అంటే మంచిగా ఉండడం.
మంచిగా ఉండడం అంటే?
అదేరా, చెడిగా ఉండకపోవడం.
అమ్మమ్మ, నేను ఆపోజిట్ వర్డ్ అడగలేదు, is equal to అడిగాను.
ఏమోరా, నాకీ పదాలకి సరిగ్గా అర్థాలు తెలియవురా.
అందుకే మీరు అంజలి అక్క మీద ప్రతిసారి చిరాకు పడతారు. మంచితనం అంటే అంజలి అక్క, దానికి ఆపోజిట్ వర్డ్ మీరు.
ఆ వేరేనంత లేవు, నన్ను పట్టుకుని అంత మాట అంటావా?
వాడి తప్పే ఉంది, అంతా అంజలిదే తప్పు. అమ్మా, నిన్నేం జరిగిందో తెలుసా? అంజలి రుక్మిణితో పెరట్లో ఒకటే గుసగుసలు, మన గురించి ఉన్నవి లేనివి కల్పించి చెప్పేసినట్లుంది.
అప్పుడు విక్కీగాడు కూడా అక్కడే ఉన్నాడు.
అది సంగతి. అలా చెప్పు. అది విని వీడు నన్ను తప్పు పడుతున్నాడు.
అబద్ధం, అబద్ధం ఈక్వల్స్ టు పార్వతి ఆంటీ.
ఆ లాభం లేదమ్మా, ముందు దాన్ని పిలిచి నాలుగు మాటలు దులిపేస్తే గాని అదాగదు. లేకపోతే రుక్మిణికి మన మీద మనసిరిగిపోతుంది.
అవునే నిజమే, ఇప్పుడే పిలుస్తాను. అంజలి, అంజలి, ఇలా రావే.
ఆ వస్తున్నాను అత్తయ్య. పిలిచారా అత్తయ్య?
కాదు, అరిచాను. ఏమే, మా గురించి రుక్మిణికి ఏం చెప్పావే?
నేనేం చెప్పాను అత్తయ్య?
తిరిగి నన్నే ప్రశ్నిస్తున్నావా? విక్కీ నా గురించి చాలా తేలిక మాట్లాడాడు. వాడలా మాట్లాడే కారణం నువ్వే.
విక్కీ, పెద్దవాళ్ళతో అలా మాట్లాడచ్చా? తప్పు కదూ.
నేనేం అనలేదు అత్తయ్య.
సరే సరే, ఇంకెప్పుడు అమ్మమ్మగారిని అలా అనకూడదు, సరేనా?
సరే సారీ.
ఆహాహాహా, ఎంత నాటకం, ఎంత నాటకం! పిల్లాడికి నా గురించి చెడుగా నూరిపోసింది కాక ఇప్పుడు ధర్మరాజులా నీతులు అలిస్తున్నావా? నీ గురించి నాకు బాగా తెలిసే. నువ్వు మెత్తగా కనపడతావు గాని మనసులో కుతంత్రాలు పెట్టుకున్నావే.
అత్తయ్య!
ఎవరే నీకత్తయ్యా? అసలు నిన్ను పోనీలో పాపం అని ఎప్పటికప్పుడు వదిలేయడం మాదే పాపం అయిపోయింది.
పిన్ని,
వచ్చావా రుక్మిణి? రామ్మా రా, సమయానికొచ్చావు. ఇప్పుడే ఇప్పుడే నీ ముందే తేల్చేస్తాను. ఇది నీతో మా గురించి చెప్పినవన్నీ అబద్ధాలే. మేమెప్పుడు దీని పల్లెత్తు మాటలేదు, హింసలు పెట్టలేదు. అయినా మా మీద కోపంతో నీకు చాలా అబద్ధాలు చెప్పింది.
అసలు అంజలి నాతో మీమీ చాడీలు చెప్పిందని ఎవరు చెప్పారు?
ఎవరో అయితే నేనెందుకు నమ్ముతాను? మన పార్వతి కళ్ళారా చూసి చెప్పింది.
చూసిందా విందా? ఏం పార్వతి?
వేరే వినాలా? నీతో గుసగుసలాడిందిగా. మధ్యలో అమ్మ పేరు నా పేరు, మా నాన్నగారు గురించి తమ్ముడు గురించి చెప్తోంది. అంటే చాడీలు చెప్తున్నట్లేగా.
అబ్బా, నీకెన్ని తెలివితేటలే. ఒక్క నిమిషం బాబాయ్, బాబాయ్,
మధ్యలో ఆయన ఎందుకే?
ఒక్క నిమిషం ఆగండి బాబాయ్.
ఇదిగో వస్తున్నా. ఏంటమ్మా, ఏంటి పిలిచావు?
నిన్న పెరట్లో నేను అంజలి ఏం మాట్లాడుకున్నాం?
ఆహా, నువ్వు కాదు, అంజలే మా గురించి మాట్లాడింది. ఆదిత్య నైనిటాల్ రమ్మంటే నేను వెళ్ళలేదు, దాని కారణం మా అత్తగారు మామగారు వదినగారు ఇబ్బంది పడతారని చెప్పింది. ఆ తర్వాత మీ ఇద్దరేదో మాట్లాడుకుని నవ్వుకున్నారు.
మరి ఈ మాటలు మీరెక్కడి నుంచి విన్నట్లు?
గార్డెన్లో పక్కన నిలబడి మొక్కలకు నీళ్లు పోస్తున్నానమ్మా, అందుకే నేను పార్వతి కనపడలేదు.
చూసావా పార్వతి, నువ్వు తెలిసి తెలియకుండా గీసిన అగ్గిపుల్ల ఎంత మంట అయిందో. ఇంకెప్పుడు లేనిపోని మాటలేలా పిన్నికి చెప్పకు. పిన్ని, పెద్దదానివి, నీకు నేను చెప్పడం చాలా అసహ్యంగా ఉంటుంది. ఇంకెప్పుడు ఇలా చెప్పుడు మాటలు విని బంగారం లాంటి నీ కోడల మనసు విరిచేస్తే నీకే నష్టం. నువ్వెంత చెప్పినా ఆదిత్య అంజలికి అన్యాయం చేయడు. తప్పనిసరి అయితే నిన్నే దూరం చేసుకుంటాడు, జాగ్రత్త. పదంజలి.
ఛీ, మిమ్మల్ని తిట్టడానికి తెలుగులో పదాలే తక్కువైపోయినాయి.
దరిద్ర పెనుగా, అంజలిని ఎలా ఇరికించాలో కూడా తెలీదు. ఛీ!
అమ్మా, అంజలి అక్క వంటలు చాలా బాగా చేస్తుంది.
పోన్లేరా బాబు, నువ్వు తింటే నాకదే చాలు. అంజలికి thanks చెప్పాలి.
నాకు thanks చెప్పడం ఏంటి?
నీ వంటలు వీడికి తెగ నచ్చేసాయంట. అక్కడ అసలు సరిగ్గా తినేవాడే కాదు, ఇక్కడ చూడు బాగా తింటున్నాడు.
పోన్లే వదినా, మనదిష్టే తగిలేలా ఉంది. అయినా నాదే ఉంది, మా అత్తగారు ఎలా చెప్తే అలా చేయడం అలవాటైపోయింది. అందుకే వాళ్ళ వంటలొచ్చేసే నాకు.
అంజలి, ఓ మాట అడుగుతా, నిజం చెప్తావా?
అడుగుదినా.
ఇక్కడ నీకే లోటు జరగటం లేదు కదా?
అబ్బే, ఇక్కడ నాకేం లో
అంజలి, ఏమైంది? ఎందుకలా ఉన్నావు? అంజలి, అంజలి, అంజలి!
అది ఎవరూ లేరు, నేనే ఏదో ఆలోచనలో పడ్డాను.
లేదు, ఏదో విషయంలో నువ్వు టెన్షన్ పడుతున్నావు.
అబ్బే, ఏం లేదని చెప్పాను కదా.
అమ్మా అంజలి, కుమార్ ఇంకా రాలేదా? డాక్టర్ అపాయింట్మెంట్ ఉందన్న సంగతి మర్చిపోయాడేమో.
అతని గురించి తెలిసే అలా అంటారే? కుమార్ అలా మర్చిపోయే మనిషి కాదు. పైగా ఈరోజు అపాయింట్మెంట్ తీసుకునేది కుమారేగా.
ఈ కుమారెవరు పిన్ని?
కుమార్ అంటే హలో.
హలో, నేను కుమార్ని మాట్లాడుతున్నాను. మీరెవరండి?
ఆ బాబు, నేనే వరలక్ష్మిని.
<laughs> అబ్బా, ఎంత స్వీట్గా ఉందో మీ వాయిస్. ఎవరో చిన్న పాప మాట్లాడుతున్నాను అనుకున్నాను.
ఊరుకోవయ్యా నువ్వు మరీను. అవును, డాక్టర్ గారి దగ్గరికి ఈరోజు మీ అంకుల్ని తీసుకెళ్ళాలి కదా?
అవునండి, గుర్తుంది, అందుకే ఫోన్ చేస్తున్నాను. నేను విశాఖపట్నం అర్జెంటుగా వెళ్ళాలి. రెండు రోజుల పనే, లక్షలతో కూడిన వ్యవహారం కదా.
అలాగా బాబు, సరేలే, ఈరోజు మీ అంకుల్ని నేనే తీసుకెళ్తాను. అన్నట్టు ఈరోజు నువ్వు మా ఇంటికి వచ్చినట్టయితే ఓ ముఖ్యమైన బంధువుని పరిచయం చేసేదాన్ని.
ఎవరండి ఎంత ముఖ్యమైన గెస్ట్?
రుక్మిణి అని మాకు చాలా ఆప్తురాలు. ఆదిత్య పెళ్లి కూడా తనే చేసింది.
అయ్యో, అంత ఇంపార్టెంట్ గెస్ట్ని నేను కలవలేకపోతున్నానే.
పోన్లే బాబూ, ఈసారి కాకపోతే మళ్ళీ కలుద్దాం. ఆ ఉంటాను.
అలాగేనండి, వచ్చాక మిమ్మల్ని కలుస్తాను. ఈసారి మీరు నా విషయంలో చాలా ఆనందపడతారు. మీకు గొప్ప బహుమతిని ఇవ్వబోతున్నాను. అలాగేనండి, ఉంటాను.
ఏమండి, కుమార్ రాలేకపోతున్నాడు. పైగా డాక్టర్ ఇచ్చిన టైము మనం వేస్ట్ చేయకూడదు. పదండి, మనమే వెళదాం.
అలాగే అమ్మా రుక్మిణి, మేము అలా వెళ్ళొస్తాం.
అలాగే.
ఆ అంజలి, పార్వతి పైన గదిలో పడుకుంది, లేపన్నబెట్టు.
అలాగే అత్తయ్య.
అంజలి, ఈ కుమార్ ఎవరు?
ఆ, ఆ, నేను వదిన లేపొస్తాను.